కాబట్టి ఇంత గొప్పది గనుక దైవ సేవ నీకు నిజంగా ఆ పిలుపు ఉంటే, ఏమయ్యా ఆయన పని కొరకు చేసే అవకాశం నీకు ఉంటే, ఏ కోశానన్నా వాడబడే ఛాన్స్ నీకుంటే, సంఘ కాపరిగా కాకపోయినా కనీసం సువార్త చెప్పే సువార్థికుడుగానన్నా యేసయ్య పనిచేయి. అది కూడా చేతకాలేదా? ఆదివారం సన్నిధిలో జరుగుతున్న సేవా పరిచర్యలో కనీసం ఒక పాత్రగా ఏది చేతైతే అందులో వాడబడు. ఆయన కొరకు నీవు వాడబడినదెల్లా కూడా శాశ్వతంగా రాయబడి ఉంటుంది. ఖాళీ పీలి వచ్చిపోవద్దు. కొంతమంది ఉంటారు, నాజూకుగా వస్తారు, నాజూకుగా వెళతారు, ఇటు పుల్ల అటు తీసివేయరు. ఎందుకనగా మనకేమొచ్చును అలా తీసివేసినచో? వారంటే తెలివి తక్కువ వారు, వారు అలాగునే చేయుదురు, మనం తెలివైన వారు, వచ్చి వెళ్ళుదాం అంతే. పైసలు వచ్చేదుంటే చేయుదము, లేకపోతే పని చూసుకుందాము. చేసేవాళ్ళు తిక్కలోళ్ళ, దిమాక్ లేనోళ్ళ, నువ్వు తెలివిగల మేధావా, నీ తలకాయ. నువ్వు లోకంలో సంపాదన కొరకు చేసే ఏదైనా ఒక్క గంట కూడా దేవుని లెక్కలో రాయబడదు. ప్రభా రోజుకి <clears throat> పది గంటలు పనిచేసేవాడిని ప్రభా, బాగా మంచిగా అసలు. అయితే నాకేం ఒరిగింది అంటాడు ఆయన. అంటే ప్రభా నీకు ఒరగటం కాదు కానీ నా ఫ్యామిలీని జాగ్రత్తగా నేను బాగా చూసుకున్నా ప్రభా. అయితే నేనెందుకు ఇవ్వాలరా నీకు బహుమానం అంటాడు. అంటే ప్రభా మరి కష్టజీవుల్ని నువ్వు ఆశీర్వదిస్తావు కదా, ఎవడి కోసం కష్టపడ్డావురా? అదే ప్రభా ఏదో ఒకటి కష్టపడ్డాగా. ఆహా, అందుకనే అప్పుడు దేవుని కొరకు కష్టపడ్డవాడిని తీసి పిలిపిస్తాడు. నీ అంత చదువు లేదు, నీ అంత జ్ఞానం లేదు, నీ అంత అవయవ సౌష్ఠవం కూడా లేదు, బలహీనుడు. కానీ వానికున్న బలహీనతని లక్ష్య పెట్టక అతడు దేవుని పని చేసి నా కొరకు. పరిచారకుడు నాగేశ్వరరావు ఏడునో? టెంట్ పరిచర్యలో ఉండే నాగేశ్వరరావు ఉన్నాడా? అసలు ఆ తమ్ముడిని చూస్తే ఆశ్చర్యపోతారు, బలహీనుడు. చూపిస్తా ఉంటే పంపించండి. ఇడు టెంట్ పరిచర్యలో ఉండే నాగేశ్వరరావు చిన్నోడా ఎక్కడున్నావు? ఆ వస్తున్నాడు, ఉన్నాడు, చూపిస్తారండి. దున్నపోతులాగా ఉంటారు ఒక్కొక్కళ్ళు. మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, అవకాశం ఉండి కూడా దేవుని పని చేయని పనికి మాలిన వాళ్ళని, మిమ్మల్ని కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఒరే దుర్మార్గుడా కూర్చోబెట్టి తిడతావేందిరా మమ్మ అనుకోవద్దు. త్వరగా రా నాన్న.
నాకు ఆశ్చర్యం కలిగింది ఈ చిన్నోడిని చూస్తే. ఎంత ఆశ్చర్యమో, ఎందుకో తెలుసా? బలహీనుడు తను శరీరరీత్యా, కానీ బలమైన దేవుని పనిలో నాకు మంచి సహకారి. దా ఇట్రా, పైకి రా, నువ్వు ఇక్కడ ఉండటానికి అర్హుడు, ఇదా పైకెక్కు. అయ్యో చూడండి, గమనించారా? టెంటు పరిచర్యలో పరిచారకుడు, స్వరూపమైనను సొగసైనను లేదు అన్నట్టు మీరు మెచ్చుకోవటానికి అందగాడు, ఇంకొకటి ఇంకొకటి ఏదో అనుకోవటానికి లేదు. కానీ తన రూపాన్ని బట్టి ఎప్పుడూ కృంగిపోలేదు. కనీసం ఒక్క పర్యాయం కూడా యేసయ్య నన్ను ఎందుకు ఇలా పుట్టించావు అనలేదు. పర్లేదన్న దేవునికే స్తోత్రం.
అవునన్నా, అనలేరు ఇప్పుడు.
నా నేను ఇలాగుంటాం ఆయన చిత్తమేమో పర్వాలేదు, ఆయనకే మహిమ అని దేవుని మహిమపరిచి ఒకరోజు రెండు రోజులు కాదు, కొన్ని సంవత్సరాలుగా టెంట్ పరిచర్యలో ఏ టైంలో ఎప్పుడు కబురు పెట్టినా వెంటనే లైన్లో ఉండి అంకితమై దేవుని పనిచేస్తాడు.
అవును.
కొన్ని సంవత్సరాలుగా మీ కొరకు మీరు కూర్చొని నీడలో ఆరాధించడానికి, మీ మీద నీడ వేయటానికి కష్టపడ్డ చేతులు ఇవి. నీ రూపం ఇలాగుందా? ఈ బలహీనత నీకుందా? కాటాలో పెడితే డెబ్బై ఎనభై కేజీలు తక్కువ తోగో. ఒక్కొక్కళ్ళైతే ఈజీగా వంద కేజీలు దూగుతారు, తినటం తక్కువైతే కదా. తిని కాటాలో సూపర్ బరువు దూగుతారు. కానీ దేవుని కొరకు ఏం చేశావంటే రేపు ఈ చిన్నవాడికున్న బహుమానం నీకు లేదు తెలుసా? వీలైతే రేపు ఇతని కింద నువ్వు ఏ పరిస్థితి ఏ పరిచర్యలో ఉంటావో, ఏ పరిస్థితిలో ఉంటావో కూడా నీకు తెలియదు. వీనికి దక్కిన ధన్యత నీకు దక్కలేదు, తెలుసుకో. ఏదో మారు మనసు పొందాను, బాప్తీసం తీసుకున్నాను, ఆదివారం వస్తున్నాను పోతున్నాను అన్నది కాదు బతుకు. ఆత్మలకు సువార్త ప్రకటించాలి. సువార్త చెబుతావా నాగేశ్వరం?
చెబుతాను.
చెబుతావా?
ఐదుగురికి నడిపించాను అన్న.
ఎంతమందిని?
ఐదుగురిని నడిపించాను.
అదిగో ఐదుగురు ఆత్మల్ని రక్షించాడంట.
ఒక పక్క సువార్థికుడుగా ఆత్మల రక్షణ కొరకు కష్టపడుతూ, మరో పక్క దేవుని సన్నిధిలో నాకు సహకారిగా పరిచర్య చేస్తూ ఎంత ధన్యత పొందాడు. ఈరోజు నేను చెబుతున్నా, ఇంతమంది ఉన్నారు మీలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంతమంది ముందు ఈ ఘనత మీకు మీ జీవితంలో దొరికిద్దా? ఇది చాలా అసలు మా వాడికి. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొడ కొడ కొడ. హల్లెలూయా. ఒక మనుషుడుగా నేనే ఇంత పులకించానంటే ఈ చిన్నవాని సేవను బట్టి నా యేసయ్య ఎంత ఆనందపడతాడో ఊహించు ఒక్కసారి. ఒక్కసారి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Thank you నాన్న. ఓ దేవుడు నిన్ను దీవించుగాక. సంతోషంగా వెళ్ళు. ఇప్పుడు ఆ బిడ్డతో నిన్ను పోల్చుకొని చూసుకోను. కొన్ని శరీరంలో కొన్ని లోపాల వలన అలాగ తను తన శరీరం అట్లా వచ్చింది తనకి. ఒక్క నేను చాలాసార్లు అడిగా, నీకు ఎప్పుడు యేసయ్య మీద కోపం రాలేదా, ఇలాంటి రూపం నాకు ఎందుకు ఇచ్చావు నువ్వు అడగలేదంటే, ఎందుకన్నా ఆయన చిత్తం, ఆయన ఎలా ఇచ్చిందో దాన్ని భరించాలి మనం, అంతేగాని ఆయన అనకూడదు కదా. నేను ఇలా ఉంటాం ఆయన చిత్తమేమో, ఎందుకంటాను నేను ఆయన్ని? పర్వాలేదు, ఎలా ఉన్నా ఇదేం పర్మనెంట్గా ఉండేది కాదుగా, రేపు మహిమ శరీరం వచ్చిందిగా, ఏ లోపం లేని శరీరం. హల్లెలూయా. నా సోదరి సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ఆ చిన్నవాడి జీవితాన్ని మీ జీవితాలకి పోల్చి చూసుకోండి. నువ్వు అలాగున్నావా? నీకేమన్నా అవిటితనం ఉందా? అవయవ లోపం ఉందా? ఎంత చేయొచ్చు నువ్వు దేవుని పని? దేన్ని సమకూర్చుకుంటున్నావు? లోక సంబంధమైన ఆర్జన కోసం రాత్రి పగళ్ళ కష్టపడి కుప్పేస్తున్నావు, ఏదో దానికే టైం వెచ్చిస్తున్నావు. చివరికి ఏం మిగులుతుంది నీకు? ఏమి మిగలదు. అదే దేవుని కొరకు కష్టపడుతున్న వానికి శాశ్వతమైనటువంటి మహిమ నిలుస్తుంది అక్కడ. కాబట్టి అందరికీ ప్రేమతో చెప్తున్నాను, సేవ కొరకు సిద్ధపడిన వాళ్ళకి ఇదే పిలుపు. రెడీగా ఉండి ఏదైనా అవకతవకలు ఉంటే సరిదిద్దుకొని అందుబాటులోకి వచ్చేయండి. అంతేకాదు, మీకు అవకాశం ఉన్న స్థలాలకు వెళ్ళి ప్రకటించి ఆత్మలను ప్రభావితం చేయటానికి ఆయా ప్రాంతాలు, గ్రామాలు, పట్టణాలు, పల్లెలు, నీ స్వజనులు, నీ ఇంటివారు, నీ రక్త సంబంధికులు, నీకు సమీపస్తులు, లేకపోతే నిన్ను దేవుడు ప్రేరేపించి నీకు అవకాశం ఇచ్చిన వాళ్ళు ఎక్కడ ఛాన్స్ వచ్చిద్దో అక్కడ దేవుడిని అడిగి దేవుని సంకల్ప ప్రకారం బయలు వెళ్ళి నీకు తెలిసిన విషయాలు ముందు వాళ్ళకు పరిచయం చేసి దేవుని పని చేయటం మొదలుపెట్టు.
మళ్ళా మళ్ళా రావటం అవకాశం, అందుకని ఇప్పుడే చెబుతున్నా నేను. మొదలుపెట్టు ముందు కొంచెములో నమ్మకంగా ఉన్నవానికి విస్తారంగా ఇస్తాను అన్నాడు. కొంచెములో నీకున్న దానిలోంచి నువ్వు దేవుని పనిచేసి జాగ్రత్తగా నడుచుకోవటం మొదలుపెట్టి ఆత్మల్ని గెలవటం మొదలు పెడితే ఆ తర్వాత తర్వాత ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు యేసయ్య నిన్ను ఎక్కిస్తాడు. నేను కూడా గమనిస్తా ఆ కృప నీకు ఇవ్వబడిందా లేదా అని. అది నీ దగ్గర నాకు నీకు ఇవ్వబడిందన్నది నేను గుర్తించినప్పుడు అందరి ఎదుట నిన్ను నిలిపి చేతులుంచి మరి ప్రతిష్ఠ చేసి నీ కొరకు ప్రార్థన చేసి మరి నిన్ను సాగనంపుతా దేవుని సేవ కొరకు. ఇది గుర్తించాలి, అలా సిద్ధపడాలి. కోట్లకు పడగలెత్తినటువంటి కోటీశ్వర్లు చచ్చిపోతే మొన్న చూశాను నేను, మొన్న చూశా. కరోనా టైంలో కొంతమంది చచ్చిపోయారు. కనీసం వాళ్ళ డెడ్ బాడీని పట్టుకోవడానికి కూడా బంధువులు రాలా. వాళ్ళు నన్ను గొప్ప అనుకోవాలి, వీళ్ళు నన్ను ఆస్తిపరుడు అనుకోవాలి, వాళ్ళు నన్ను అంత అనుకోవాలి, వీళ్ళు నిన్ను ఎంత నన్ను ఎంత అనుకోవాలని అనుకొని కలలు కానీ ఆడి మైండ్ అంతా డబ్బు సంపాదన మీదే పెట్టాడు. ఊహించలేదు, సడన్గా కరోనా వచ్చింది, అయిపోయాడు. అయిపోతే కనీసం డెడ్ బాడీని చూడటానికి కూడా ఎవరు రాలా. ఎందుకు వస్తారు, భయం కాదు మనకు వచ్చిందేమో అని. కనీసం కుటుంబీకులు కూడా రాలా. ఓ సోదరా, గాలి మేడలు కడుతున్నావు, ఊహల ప్రపంచాలు తేలిపోతున్నావు. కానీ క్రీస్తు యేసునందున్న ఒకనికి ఆ పరిస్థితి లేదు తెలుసా. అదే సమస్య ఒకవేళ ఒక దైవ సహోదరుడు, ఒక దైవజనుడు ఉన్నాడు, ఆయనకి అదే సమస్య వచ్చింది, ఆయన గుర్తించలేదు. దాంతోపాటు అంతకుముందు వేరే సమస్య కూడా ఉంది, దానికి ఇది కూడైంది, ఆయన దేవుని చెంతకు చేరాడు. అయితే ఈ సంపన్నుడి స్థితిని చూశాను నేను, ఒక్కడు కూడా లేదు. మున్సిపల్ వర్కర్లు నిలువున మాస్కులు వేసుకొని తీసుకెళ్లి భూస్థాపన చేశారు. కానీ క్రీస్తు యేసునందున ఒకడు నిద్రిస్తే పరిశుద్ధులు ఎవ్వడు లెక్క చేయలే దాన్ని. మాస్కులు పెట్టేసుకున్నారు, చేతులకి గ్లౌజులు తొడుక్కున్నారు, అలాగ పట్టేసి చక్కగా తీసుకెళ్లి పూల మీద తీసుకెళ్లి భూస్థాపన చేశారు భయంకర కరోనాలో. యేసయ్య కొరకు కష్టపడ్డవాడిని యేసయ్య అన్యాయం చేయడు. యేసయ్య చిత్తం నెరవేర్చడానికి అంకితమై శ్రమపడ్డ స్త్రీనైనా పురుషునైనా యేసయ్య అన్యాయం చేయడు. ఇహ పర రెండు ప్రయోజనములు వనగూర్చే దేవుడై ఉన్నాడు గనుక మీరు ఇంకొక మెట్టు ఎక్కటానికి ట్రై చేయమని ఎంతసేపు మొత్తుకున్నా, ఎంతమందికి అర్థమైందో ఏమో మరి.
ఎంతమందికి అర్థమైంది? చేతులు ఎత్తితే సంతోషపడి సంబరంపడి పండుగ చేసుకుంటా. ఏమర్థమైంది? అదేలే ఇప్పుడు నువ్వు చెప్పింది అర్థమైందిలే అంటారా, లేకపోతే చెబుతారా? ఆ ఏంది ఏమర్థమైంది? ఎవరి కోసం? ఎంతో కొంత, మరి కొంతైనా, మరీ దరిద్ర బతుకు బతకవాకండి. ఓపెన్గా చెబుతుంది, మరీ దరిద్ర బతుకు అంటే దేవుని కొరకు ఏమీ చేయని బతుకు బతకవాకండి, చండాలం అది. యేసయ్య కొరకు చెయ్యాలి, ఆయన కొరకు ఆత్మలను గెలవాలి. ఒక రంది, ఒక రోషం, ఒక పట్టుదల. నా ప్రజలను ప్రభావితం చేయాలి యేసయ్యా. నా ప్రజల్నే కాదు, నా స్వజనుల్నే కాదు, అన్య జనుల్ని ప్రభావితం చేయాలి. గ్రామాలు, పట్టణాలు, పల్లెలు, అరణ్యంలో కూడా నేను వెళ్ళి నిన్ను ప్రకటించాలి ప్రభువా, నాకు శక్తినివ్వు అని అడిగి దేవుని కొరకు పని చేయాలి. సో సిద్ధపడండి. లేదు ప్రకటించే సౌకర్యం నీకు లేదు, కనీసం ప్రార్థన చేసే సేవ అన్నా చేయి, కనీసం సంఘంలో పరిచర్య చేసే సేవ అన్నా చేయి. ఎందులో ఒక దానిలో పాత్రగా వాడబట్ట నీకు జాగ్రత్త పడు. కొంతమంది ఉన్నారు, చక్కగా దేవుడు అవకాశం ఇస్తే అవకాశాన్ని వినియోగించుకొని హాయిగా సేవలో కొనసాగకుండా తుచ్చలోకాన్ని ప్రేమించి అందిన పరిచర్యను కాళ్లతో తన్ని అవతలికి వెళ్ళిపోయారు. వాళ్ళు మొత్తుకున్నా మళ్ళీ అవకాశం వస్తుందా? కనీసం ఇకనన్నా మారు మనసు పొంది దిద్దుకొని సరి చేసుకుంటే ఆయన చిత్తమైతే భవిష్యత్తులో కనికరించవచ్చు. కాబట్టి అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను, దైవ సేవ చేయుట నిష్ఫలము కాదు, నిష్ప్రయోజనము కాదు. అసలు చేయాల్సిందే అది, బతకాల్సిందే ఆయన కొరకు. Praise the lord, hallelujah. లోకం మొత్తాన్ని సంపాదించాడు ఒకడు. ఆ లోకం తెచ్చి దేవుణ్ణి అతనికి ఇవ్వగలిగిద్దా? నోరు తెరిచి చెప్పండి. ఒకడు లోకాన్ని అసలు పట్టించుకోవాలా, దేవుడే చాలనుకున్నాడు, దేవుణ్ణి సంపాదించుకున్నాడు. మరి ఇప్పుడు దేవుడు ఇవ్వగలడా లోకాన్ని? ఇవ్వటమేంది? లోకం మొత్తాన్ని చుట్ట చుట్టి తెచ్చి తన దాసుని కాలి కింద పెట్టగలుగుతాడు దేవుడు. మరి దైవభక్తి పిచ్చితనం అంటావేమి? దేవుని భక్తి చేయటం వెర్రితనం అంటావేమి? దేవుని భక్తి వ్యర్థమైందా? దేవుని సేవ వేస్ట్ అయిందా? దేవుని కొరకు పరిచర్య చేయుట అనవసరమైందా? మరి ఇంకేందమ్మా నీకు ప్రయోజనకరమైంది, శాశ్వత లాభాన్ని ఇచ్చేది? ఏమీ లేదు. అందుకే పొట్టబోసుకోవాలి, బతకాలి, కుటుంబాన్ని బతికించాలి కనుక ఏదో మనకు తగ్గ పని చేస్తాం, అంత వాళ్ళ చేతుల్లో పెడతాం, తింటారు, బతికి ఈడుస్తారు. మనమైతే సంపాదనే బ్రతుగ్గా చేసుకోవద్దు, బ్రతకటానికి సంపాదన, తర్వాత బ్రతుకెవరి కోసం? బా నోరు తెరిచి మనస్ఫూర్తిగా చెప్పండి.
ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు. ఏందిరా మరి పిచ్చోళ్ళగా అవుతున్నా అంటారు. ఏందమ్మా బాగా ఎక్కిందిగా నీకు పిచ్చి, బాగా ఎక్కిచ్చారుగా అంటారు. పిచ్చి వాళ్ళ నీకు కాదు, వాళ్ళకి ఎక్కింది. ఎక్కి మైండ్ పోయి వాళ్ళు మాట్లాడుతుంటారు. దాన్ని నువ్వు పట్టించుకోవద్దు. మరి నేనేం చేయమంటావన్నా, ఏ సైకిల్ చూడు, వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఈ పాట పాడతా పో. ఏ పాట? నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారేదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును.
విశ్వాసనావసాగుచు
పయనించు సమయాన నా ప్రభు,
విశ్వాసనావసాగుచు పయనిల్చు సమయాన నా ప్రభు, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవనా ప్రభు, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవనా ప్రభు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును.
జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, జలములలో బడినే
వెళ్ళిన
అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
ఆడా
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
దేవునికి మహిమ.